హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ దానానండి. నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు అయితే హ్యాండ్ బ్యాగ్ తీసుకున్నానండి మీషోలోను. చాలా బాగా వచ్చిందండి హ్యాండ్ బ్యాగ్ అయితేనే. ఇది ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న మోడల్ అనమాట, కొత్త మోడల్ అండి. చాలా బాగుంది మోడల్ అయితే. చూసారా, మల్టీ కలరు ఎంత అందంగా కనిపిస్తుందో, చాలా బాగుంది కదా. కలర్ అయితే చాలా బాగుందండి. క్వాలిటీ కూడా ఎలా వస్తుందో అనుకున్నాను, బాగుంది. మంచిగా కానీ రాకపోతే మళ్ళీ రిటర్న్ పెట్టేద్దామని అనుకున్నాను, కానీ కలర్ అయితే బాగుంది, క్వాలిటీ కూడా బాగుంది. సేమ్ మనం ఫోటోలో చూసినప్పుడు ఎలా ఉందో అలానే ఉందన్నమాట. చాలా అందంగా ఉంది. చూసారా, బ్యాగ్ అయితే మట్టుకు పెద్ద బ్యాగ్ ఏం కాదండి, మీడియం సైజు. పెద్దది తీసుకోలేదు, నాకు రోజువారీగా యూజ్ చేసుకోవడం బాగుంటుంది అలాగని మీడియం సైజు తీసుకున్నాను. దీనికైతే బెల్ట్ రెండు రకాల బెల్ట్లు కూడా ఇచ్చారండి. మనం లాంగ్ షార్ట్ కూడా యూజ్ చేసుకునేలాగా రెండు రకాలుగా కూడా ఇచ్చాడనమాట. ఈ బెల్ట్ అయితే పొడవు ఎక్కువగానే ఉంది, మనం అడ్జస్ట్మెంట్ కూడా చేసుకోవచ్చు. ఇదైతే షార్ట్ అనమాట. చూసారు, మనం ఎలా చేతికి కూడా తగిలించుకునేలా కూడా మనకు అది అవసరం లేదనుకుంటే తీసుకొని మనం ఎలా కూడా యూజ్ చేసుకోవచ్చు. జిప్లు కూడా ఎక్కువగానే ఉన్నాయి. బయట కూడా మనకి మామూలుగా ప్రతి బ్యాగ్ కూడా ఇలా లోపల ఒకటి బ్యాక్ సైడ్ ఒకటి ఇస్తాడు కదా, అలా కాకుండా ఫ్రంట్ కూడా రెండు ఇచ్చాడనమాట ఎక్స్ట్రాగాన. జిప్ల క్వాలిటీ కూడా బాగానే ఉంది. చూసారా, బ్యాగ్ అయితే నాకైతే చాలా బాగా నచ్చిందండి. ఇది ఫ్రంట్ జిప్ అనమాట. ఫ్రంట్ జిప్ చూసారా, ఇది కూడా కొద్దిగా పెద్దగా ఇచ్చి దీనికి పైన కూడా మనకి కనిపించకుండా ఉండేలాగా కూడా వచ్చిందనమాట. నాకు ఇలా కలర్ అయితే చాలా బాగా నచ్చింది. మీకు ఎవరికైనా లింక్ కావాలంటే కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you for watching.